జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజస్వామి నమః. నేను మీ రఘువంశాచార్యులు, గోవిందరాజస్వామి దేవస్థానం, జగద్గిరిగుట్ట. ఈరోజు మనం రథసప్తమి పర్వదినం గురించి తెలుసుకుందాం. అసలు రథసప్తమి అనగా ఏంటి? రథము అనగా వెహికల్, సూర్యభగవానుడి యొక్క వాహనం. సప్తమి అనగా 7. సూర్యభగవానుడు తన 7 గుర్రాలతో ఉత్తరాయణ పుణ్యకాలానికి మారుతారు కాబట్టి దాన్ని మనం రథసప్తమిగా చేసుకుంటూ ఉంటాం. మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి రోజు మనందరము రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటాం. మనందరికీ తెలుసు, సూర్యభగవానుడు చరాచర జీవరాశులకు కారకుడు. అనగా మనకి సూర్యుడు లేనిది ఏ విషయం జరగదు. పగలు రాత్రి రెండింటికి మనకి తేడా తెలియదు. చరాచర జీవరాశులపై ఆ సూర్య భగవానుడి యొక్క కాంతి చల్లని చూపులు ఉండాలని చెప్పి మన తెలుగు రాష్ట్రాల్లో అధికంగా రథసప్తమిగా జరుపుకుంటాం. ఈ రోజులు రథసప్తమి రోజు వైష్ణవ దేవాలయాలు సందర్శించడం ఉత్తమోత్తమం. ముఖ్యంగా ప్రతి దేవాలయంలో నవగ్రహ విగ్రహాల్లో సూర్యుడు ప్రథమంగా మధ్యలో ఉంటాడు. అట్టి దేవాలయాలు సందర్శించి సూర్యభగవానుడికి పాలాభిషేకం చేయడం, కొబ్బరికాయలతో అనగా కొబ్బరికాయ కొట్టి కొబ్బరి తీర్థాన్ని అర్పించడం, లేదా ఇవన్నీ మేము చేయలేము ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం అనుకుంటే ఓ చెంబు నీళ్ళు తీసుకెళ్ళి స్వామికి అర్పించి అర్ఘ్యం అర్పించి నమస్కరించుకోండి. చాలామంది భక్తులు ఉంటారు, కొద్దిగా లేజీగా ఉంటారు. స్వామి మా ఇల్లు ఇక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళాలంటే 1 కిలోమీటరు మేము నడవలేము, ర్యాపిడోలు అవి మేము పెట్టుకోలేము అనుకున్న భక్తులు ఎవరైతే ఉంటారో, అందరు కాదు నా బోటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇంటి దగ్గరనే లేచి సూర్యుడు కనిపించే తూర్పు దిక్కుకు వెళ్ళి ఉదయం 7 గంటల లోపే వెళ్ళి చక్కగా అభ్యంగ స్నానం అంటే తలస్నానం చేసుకొని ఉతికిన వస్త్రాలు ధరించి ఆ సూర్య భగవాను నమస్కరించుకొని ఓం నమో సూర్యనారాయణాయ నమః అని 11 సార్లు జపం చేసుకొని 3 సార్లు మీ చేతిలో చెంబో గ్లాస్లో తీసుకున్న స్వచ్ఛమైన జలాన్ని, అంటే మనం ఎంగిల్ చేసిన జలం కాకుండా మంచి జలాన్ని తీసుకొని 3 సార్లు స్వామికి సమర్పించడం ద్వారా మీకు అంతా శుభం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజు మన గోవిందరాజస్వామి దేవస్థానంలో అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి రథోత్సవం జరుగుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్న భక్త శిఖామణులందరూ ఈ రథసప్తమిలో పాల్గొని ఈ అన్న సంతర్పణలో పాల్గొని మీ యొక్క ఆ స్వామి దర్శనం ద్వారా మీకు అంతా శుభం జరుగుతుంది. తీర్థ ప్రసాదాలు వినియోగించుకోండి. ముఖ్యంగా రథసప్తమి రోజు జపించాల్సిన మంత్రం ఓం నమో సూర్యనారాయణాయ నమః అనే మంత్రం చక్కగా గుర్తుపెట్టుకోండి. ఈ 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలం ఏదైతే ఉందో అంతా శుభం జరిగే కాలం.
శ్రీ గోవిందరాజస్వామి దేవాలయంలో 25 సంవత్సరాలుగా మనము రథసప్తమి రోజు స్వామివారికి అనగా సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపుడైన గోవిందరాజస్వామికి మరియు సూర్యనారాయణునికి అనగా సూర్య భగవానుడికి విశేష పూజలు చేస్తారు. ఉదయాన్నే స్వామివార్ల ఇరువురికి, ఆ సూర్యనారాయణకి గోవిందరాజస్వామికి పంచామృతాభిషేకం చేయడం. అదే రోజు ఉదయాన్నే విశ్వక్సేన ఆధారం చేసి సూర్యనారాయణ మహాయాగాన్ని నిర్వహించుకుంటారు. ఇట్టి యాగం చేయడానికి కారణం ఏంటంటే ఆ సూర్య భగవానుడి యొక్క చల్లని చూపులు చరాచర జీవరాశులపై ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి ఇట్టి యాగాన్ని నిర్వహిస్తాము. కాబట్టి భక్తులెల్లరూ ఇట్టి అభిషేకాల్లో కానీ ఇట్టి మహాయాగంలో కానీ అన్న సందర్భంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి మరియు సూర్యనారాయణ యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహ పాత్రులు కాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజస్వామి నమః.